Today మన వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో chicken gravy curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు రైస్ ఆర్డర్ చేసినా లేదా పుల్కా, రోటీ, biryani, any rice item order చేసుకున్నా కూడా దానికి కాంబినేషన్గా chicken curry ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం కదా. రెస్టారెంట్లో మనమైతే తినే కర్రీ చాలా సాఫ్ట్గా, థిక్గా, గ్రేవీతో ఉంటుంది కదా. సో ఆ చికెన్ కర్రీని నేను ఈరోజు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో chicken curry చాలా ఈజీగా చేస్తారు. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ 3/4 కేజీ దాకా చికెన్ తీసుకున్నా. చికెన్ శుభ్రం చేశాక చివరిసారిగా 2 స్పూన్స్ దాకా నిమ్మరసం వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా వాష్ చేయండి. ఇలా క్లీన్ చేశాక చికెన్లోకి రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్స్ దాకా కారం, 2 స్పూన్స్ దాకా పెరుగు, 1 స్పూన్ దాకా ఆయిల్ వేసి చికెన్ ముక్కలకి బాగా పట్టించండి. ఇప్పుడు ఈ చికెన్ని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 30 మినిట్స్ పాటు పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 స్పూన్ దాకా ఆయిల్, 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు 2 స్పూన్స్ దాకా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ కప్ దాకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 స్పూన్స్ దాకా జీడిపప్పును వేసుకొని ఇవి కొంచెం మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా కోర్సుగా బ్లెండ్ చేసుకొని మసాలా పేస్ట్ని రెడీ చేసుకోండి. నెక్స్ట్ chicken curry చేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్స్ దాకా ఆయిల్, 2 స్పూన్స్ దాకా బటర్ వేసుకోండి. బటర్ వేయడం వల్లే రెస్టారెంట్ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుంది. తర్వాత ఇందులోకి 1 స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 2 కట్ చేసుకున్న మిర్చిని యాడ్ చేస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒక నిమిషం తర్వాత 2 స్పూన్స్ దాకా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ చేశాక ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్లో వాటర్ వచ్చి ఆ వాటర్తో చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా చికెన్ అనేది కంప్లీట్గా ఉడికిపోయాక కూరలో నుంచి నూనె పైకి తేలుతున్నప్పుడు అప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. టేస్ట్ని చూసి సాల్ట్ సరిపోలేదు అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయింది. తర్వాత కొత్తిమీరనితో గార్నిష్ చేసుకొని వేడివేడిగా చికెన్ కర్రీని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీని థిక్ గ్రేవీతో రెడీ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.